తండ్రి, కృప కలిగిన దేవా, మీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు.
స్తోత్రాలు చెప్తూ వాళ్ళని ఆశీర్వదించు. మైకులో.
Praise the Lord, praise.
ఇదిగో నీ బిడ్డ నాయన దైవజనులు మరి షాలేము రాజు గారిని బట్టి ప్రభువా, తన యొక్క సతీమణి శారమును బట్టి ప్రార్థన చేస్తున్నాం. మీ కృపలో ఇప్పటి వరకు నీ బిడ్డలను ప్రతిష్ఠించి అభిషేకించుకొని వాడుకున్నారు. వారికి ఇచ్చిన సంతానాన్ని బట్టి కూడా కృతజ్ఞతలు. వారిని కూడా నాయన నీ పనులు వాడుకోనండి. ఆత్మశక్తితో, ఆత్మ బలంతో, ఆత్మ అభిషేకంతో నింపండి. మునుపటి కంటే అధికమైన శక్తిని, బలాన్ని, అభిషేకాన్ని, ప్రభావాన్ని, మహిమను కుమరించిన ఆయన తండ్రి. అనేకమైన ఆత్మలను సంపాదించాలి. వారి నోట నిండా నాయన మీ వాక్కులు ఉంచండి నాయన. వారు మాట్లాడుతున్నప్పుడు అగ్ని వంటి మాటలు, సుత్తి వంటి మాటలు, గొడ్డలి పెట్టు లాంటి మాటలు బయలుదేరి హృదయాలను ప్రభువ కదిలించి మీ వైపు మళ్లించి, హృదయాలు పొడవబడి ఇతరులు మీ వైపు వచ్చి నాయన రక్షణ పొంది మీరే నిజమైన దేవుడిని ప్రకటించే, నమ్మి విశ్వసించి అనుసరించే కృపా భాగ్యము కలుగునుగాక. ఆత్మీయ కృపా విశ్వాస వరాలతో నింపబడుదురుగాక. వేవేల వరకు నాయన వేవేల మందికి నాయన ఆత్మీయ తల్లిదండ్రులుగా వర్ధిల్లుదురుగాక. మీ కృపతో కూడిన సంఖ్యలో సంఘాలు స్థాపించబడునుగాక. దైవజనులు లేచుదురుగాక. వారి సంతానము కూడా వర్ధిల్లునుగాక. వారి ఆత్మీయ సంతానము కూడా వర్ధిల్లునుగాక. ఎక్కడ దుష్టుడు ముట్టకుండా నాయన మోషేకి యెహోషువకి ఇచ్చిన అభిషేకంతో ప్రభువ, సాల్మానుకు ప్రభువ దావీదుకి ఇచ్చిన అభిషేకంతో నింపండి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఇచ్చిన అభిషేకంతో నింపండి. నోవాహు కుటుంబానికి ఇచ్చిన అభిషేకంతో నింపమని మీ కృపా బాహుల్యతను నీ బిడ్డలకు దయచేయమని యేసు నామమున నీ బిడ్డలను మీ కొరకు ప్రభువ అప్పచెబుతూ ప్రతిష్ఠిస్తూ మీ నామంలో వర్ధిల్ల చేయమని అడుగుతూ అప్పచెబుతున్నాము తండ్రి. ఆమేన్.
అయ్యగారు లాస్ట్.